తలకు ఓసుకున్నట్టు సందమావా ఓ సందమావా, అలికి ఉన్న వాకిళ్ళు సందమావా, పడుసు పిల్ల నవ్వినట్టు సందమావా ఓ సందమావా, పరుసుకున్న ముగ్గుల్లో సందమావా. పిల్లల కోడోలే పల్లె తెరిసి జ్ఞాపకాల ముల్లె ఆడబిడ్డలా చూసి పావురంగ పూలు పూసి ఎలుగుతున్న కండ్లతోటి సందమావా ఓ సందమావా, ఎదల తడిని నింపుకుంది సందమావా.
ఒక్కేసి పువ్వేసి డొల్లబడబోసి శ్రీరామ రఘురామ తుమదీయలో, రెండేసి పూలేసి డొల్లబడబోసి శ్రీరామ రఘురామ తుమదీయలో, ఏమి పూలో గాని ఎంత గుమగుమ శ్రీరామ రఘురామ తుమదీయలో, పువ్వుల విలువ తెలుపవే సెలియా శ్రీరామ రఘురామ తుమదీయలో, పువ్వుకు పుట్టేడు కాయకు తట్టేడు కొమ్మకు కోసేడు ఎత్తెత్తు ముగురాల ఏడేడు బంగ్లాన గౌరమ్మ కూసున్న గత్తెలు ఏలేనే సీతమ్మ కూసున్న సిరిసాపలేలేనే గౌరీ కాటమరాయ పటువయ్య పూలు శ్రీలక్ష్మిని మైమలో గౌరమ్మ చిత్రమై దోచనమ్మ గౌరమ్మ. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బంగారు బతుకమ్మ ఉయ్యాలో, బంధాలు కలిపేనే ఉయ్యాలో బాధల్ని బాపేనే ఉయ్యాలో.
తెలంగాణ ప్రత్యేకత పండుగ. ఇది తొమ్మిది రోజులు చేసుకుంటారు. ఇవాళ ఎంగిలి పూల బతుకమ్మతో స్టార్ట్ అవుతుంది. బతుకమ్మను మంచిగా రంగురంగుల పూలతో అలంకరించి ఆడవాళ్ళందరూ మంచిగా రెడీ అయ్యొచ్చి ఆడుతూ పాడుతూ మంచిగా సంతోషంగా గడుపుతుంటారు.
ఇది వర్షాకా వర్షాకాలంలో నీళ్ళు నీళ్లు వస్తాయి కాబట్టి చెరువులో, ఆ చెరువులో క్లీన్ కావడానికి కూడా ఈ పూలతోని మనము బతుకమ్మను నీళ్ళలో కలుపుతాము. అందువల్ల నీళ్లు కూడా ఫ్రెష్ అవుతాయి అన్నట్టు. అందుకోసం కూడా ఈ బతుకమ్మను చేసుకుంటారు. లాస్ట్ సద్దుల బతుకమ్మ రోజు చెరువు దగ్గరికి వెళ్ళి అక్కడ గౌరమ్మను నిమజ్జనం చేసి అక్కడ గౌరమ్మను కొన్ని పాట పాడుకొని మనము అందరము వాయినాలు తీసుకుంటారు అన్నట్టు.
ఇది తెలంగాణ అతిపెద్ద సంస్కృతి పెద్ద పండగ బతుకమ్మ పండుగ. బతుకమ్మ అంటేనే ఆడవాళ్ళకి చాలా ఇష్టమైన పండగ.
అట్లా నువ్వు కూడా చెప్పు చంద్రిక.
తొమ్మిది రోజులు సంతోషంగా జరుపుకుంటామని చెప్పి.
మంజు చెప్పు.
తెలంగాణ ప్రజలందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు.
మన బతుకమ్మ సెలబ్రేషన్స్లో అందరము కలిసిమెలిసి ఉంటాము. మన ఇంటి ఆడబిడ్డలందరూ కూడా తల్లిగారి ఇళ్ళకి వచ్చి సంతోషంగా జరుపుకునే పండుగ ఇది.
ఒకసారి అందరం కలిసి చెప్తాం. అందరం కలిసి ఒకసారి బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు
ఈరోజు ఈరోజు బతుకమ్మ సంబరాలు అందరు కలుసుకుంటాం, ఇక్కడ ఆట పాట ఆడుకుంటాం, ఆ విధంగా చెప్పుకోరు.
ఒకసారి చెప్తాం.
జమ్మికుంట ప్రజలందరికీ శుభాకాంక్షలు.
ఆ, ఒకటేసారి చెప్తాం. జమ్మికుంట ప్రజలందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు.
మాట్లాడతావా?
తెలంగాణలో ఈ బతుకమ్మ పండుగ చాలా పెద్ద పండుగ కాబట్టి అందరం కలిసిమెలిసి చుట్టాలతో అందరం సరదాగా ఆడుకుంటాము.
మాట్లాడు
బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు.
భవానీ,
బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు.
అంతేనా?
ఉయ్యాలో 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 గౌరమ్మ తల్లికి ఉయ్యాలో. గౌరమ్మకే పసుపు పూసే తంగెల్లో, తిలకాము దిద్దేను మందార పూలో, గున్నాలు పెట్టేను గునుగు గుమ్మడిలో, తాంబాల మంత ఒడి తామర పూలో. కట్ల పూలే కట్టె సూడు ఉయ్యాలో, సీత జడ పూల సిగ్గే ఇయ్యాలో, పూలే మోసినట్ట చేతులల్ల పూలో, అదుగోని చెట్టి మా బంగారు తల్లో, ఎంగిలి పూలతోటి అయ్యేను మొదలు, తొమ్మిది రోజులు నిండేని వలలో, సప్పట్లు సంబరాలు.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.